వీబీ జీ రామ్ జీ పథకంపై జగిత్యాల జిల్లా వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వ్యవసాయ పనులు ఎక్కువగా ఉన్న సమయంలో కూలీలు దొరకక రైతులు అనేక ఇబ్బందులు పడేవారిని ఈ కొత్త పథకం ద్వారా రైతులకు కూలీల సమస్య తగ్గుతుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. అలాగే వంద రోజులు ఉన్న ఉపాధి పనిని నూట ఇరవై ఐదు రోజులకు పెంచడం వల్ల పేద ఉపాధి కార్మికులకు ఎంతో మేలు జరుగుతుందన్నారు. గతంలో కూలీలకు రావాల్సిన డబ్బులు ఆలస్యం అయ్యేవని వీబీ జీ రామ్ జీ ద్వారా పది నుంచి పదిహేను రోజుల్లో డబ్బులు అందుతాయన్నారు.
గ్రామీణ మహాత్మా గాంధీ ఉపాధి పథకాన్ని దానిలో మార్పులు చేస్తూ రైతులకు చాలా ఉపయోగకరమైంది. ఎందుకంటే ఈ పథకంలో రైతులు వరి నాట్లు వేసే టైంలో కావచ్చు, కోత సమయంలో కావచ్చు, ఆ ఉపాధి హామీ పథకానికి విరామం ఇచ్చి మాకు సహాయ సహకారాలు అందిస్తుందని విన్నాం. కాబట్టి ఈ విధానంలో మాకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇంతకుముందు మేము చాలా బాధలు పడుతుంటుంది, కూలీలు దొరకక చాలా బాధలు పడుతుంటుంది. ఇప్పుడు దాంతోపాటు ఇంతకుముందు ఉన్నటువంటి వంద రోజుల పనిని ఈ రోజు ఈ ఈ కొత్త పథకంలో నూట ఇరవై ఐదు రోజులకు పెంచడం జరిగిందని విన్నాం. కాబట్టి రైతు కూలీలకు కూడా ఉపాధి అనేది చాలా వరకు దొరుకుతుందని నమ్మకం ఉంది.
నూట ఇరవై ఐదు రోజులు ఉపాధి పథకాన్ని ఈ మోడీ గారు ఇచ్చినందుకు చాలా సంతోషం. కూలీలకు బెనిఫిట్ జరుగుతుంది. ఇరవై ఐదు రోజులు పెంచారు కాబట్టి మంచి వాళ్ళకు కూడా పని ఎక్కువ దొరకడం అవుతుంది.